namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. టీడీపీనాయకులపై నిప్పులు చెరిగిన అన్నవరం వైసీపీ నాయకులు. గత రెండు రోజుల క్రితం వివాదాస్పదమైన భూముల విషయంలో వైసీపీ టీడీపీ మధ్య మాటల యుద్ధం ఇప్పుడప్పుడే ఆగేలా కనిపించడం లేదు. తాజాగా ఈరోజు వైసీపీ నాయకులు పూర్తి ఆధారాలతో వాస్తవాలను గ్రామ ప్రజల సమక్షంలోనే తేల్చుకుంటామని, ఇందులో సంబంధం లేని బయట వ్యక్తుల జోక్యం అవసరం లేదని అన్నారు వైసీపీ నాయకుడు కొత్తపల్లి బ్రహ్మారెడ్డి. మీరు ఇలాగే వ్యవహరిస్తే మేము కూడా న్యాయస్థానాల ద్వారా తమ సమస్యను పరిష్కరించుకుంటామని మీడియాతో అన్నారు.
మొన్న ప్రెస్ మీటు పొదిల్లో జరిగిన ప్రెస్ మీట్లో వాళ్ళ పార్టీ ఆఫీస్లో ఏదో అన్నవరం వాళ్ళు వైఎస్ఆర్ నాయకులు మొత్తం ఆక్రమించుకున్నారు, ఫేక్ అగ్రిమెంట్లు పెట్టి దౌర్జన్యంగా అప్పుడున్న ఎంఆర్ఓలతోటి కత్తి పెట్టి పాస్బుక్లు చేయించుకున్నారనేది నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడటం జరిగింది. ఇవన్నీ అవాస్తవాలు. ఒరిజినాలిటీగా ఏం జరిగింది అనేది పాపం వాళ్ళకి తెలియకపోవచ్చు, లోకల్గా వాళ్ళకి ఉండరు కాబట్టి వాళ్ళకి తెలియకపోవచ్చు ఇక్కడ విలేజ్లో ఏం జరుగుతుంది అనేది. అవాస్తవం తెలుసుకొని ఒక పెద్ద మనిషి తరగా మాట్లాడితే ఎంతో బాగుంటుంది. ఊర్లో రాజకీయాలకి పొలాలకి లింకు పెట్టేసి ఏదో రాజకీయ పబ్బం గడుపుకుందామంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. పల్లెల్లో రాజకీయాల రంగు పులిమి గొడవలు పెట్టి సృష్టించాలని ఏదో రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనతో ఉన్నారు. ఇది కరెక్ట్ కాదండి. మీరు వాస్తవాలు అయితే తెలుసుకోండి. ఇక్కడ నిజంగా ఏం జరిగింది, ఇది వాస్తవా వాస్తవా తెలుసుకొని మాట్లాడితే అందరికీ బాగుంటుంది. ఇక్కడ డెబ్బై ఒకటి డెబ్బై ఐదు అండి, మొత్తం అరవై ఎకరాల ల్యాండ్ ఇది. డెబ్బై ఒకటిలో అదే పేర్లు ఉన్నాయి ఎఫ్ఎల్ఆర్లో, డెబ్బై ఐదులో అదే అదే పేర్లు ఉన్నాయి. డెబ్బై ఒకటిలో చెరి పది ఎకరాలు తీసుకున్నామే, మరి అది చెప్పట్లేదు ఏంటి? డెబ్బై ఐదులో ఇద్దరం తీసుకున్నాం, మీకు పది ఎకరాలు తీసుకున్నాం, మేము పది ఎకరాలు తీసుకున్నాం. ఒక పేరు మాది ఉంది, మూడు పేర్లు మీవి ఉన్నాయి. మరి దాన్ని చెరి పది ఎకరాలు తీసుకున్నామే, మరి దాన్ని చెప్పట్లేదు ఏంది ప్రెస్ మీట్లో?
వాళ్ళ రెండు డెబ్బై ఒకటి వాళ్ళ రెండు ఉంది.
రెండు మూడు అంటే ఉన్నాయి, మూడు పేర్లు వాళ్ళ పది ఎకరాలు మా ఒక పేరు ఉంది, వాళ్ళ పది ఎకరాలు మేము పది ఎకరాలు తీసుకోవడం జరిగింది.
వాళ్ళ రెండు.
తీసుకున్న తర్వాత డెబ్బై ఐదుకి వచ్చాం. అప్పట్లో ఉన్న తహసీల్దార్ గారు కానీ, అప్పట్లో ఉన్న ఈఆర్ఓ గారు కానీ, ఆర్ఏ కానీ మొత్తం దండోరా వేసి ఊర్లో పిలవటం జరిగింది మొత్తాన్ని. ఇలా పాస్బుక్లు అప్లై చేసుకుని ఉన్నారు వాళ్ళు, మీకు ఎవరికన్నా ఎటువంటి ఇబ్బంది ఉందా లేదా దీని మీద, ఈ పొలం మీద వాళ్ళదా కాదా అని మొత్తం ఊర్లోకి వచ్చి ఎంక్వైరీ చేసుకొని రోడ్లో కుర్చీ వేసుకొని ఉదయం పది గంటలకు వచ్చి సాయంత్రం ఐదు గంటల దాకా ఉన్నారు ఊర్లోనే. ఇది వాస్తవం అండి, మేమేది కావాలని చెప్తుంది కాదు. ఊరు మొత్తం ఎంక్వైరీ చేసుకోండి, ఇది జరిగిందా లేదా. నిన్న మీ వెనకాల ఉన్న వాళ్ళే, మీ పార్టీ ఆఫీస్లో మీ వెనకాల ఉన్నారు కదా, వాళ్ళే దీనికి సాక్షి సంతకాలు పెట్టింది.
దీనికి ఈ పొలం మాదేనని వాళ్లే సంతకాలు పెట్టింది. సంతకాలు పెట్టిన తర్వాతనే మాకు పాస్బుక్లు ఇచ్చారు. ఈ పులి చిన్నాగిరెడ్డి అనే అతను మూడు సంవత్సరాల క్రితం ఆ పొలం వేసుకోవడానికి కవులకి వేరే వాళ్ళకి ఇచ్చి వేసుకుంటుంటే మేము అడ్డం పోయి ఆపితే మిరపనారు తెచ్చుకొని ఉన్నారు, ఈ ఒక్క సంవత్సరం వదిలేయండి దీన్ని అని చెప్పింది మాట వాస్తవమా కాదా? పుల్లి చిన్నారెడ్డి నాకు ఫోన్ చేసి ఈ ఒక్క సంవత్సరం వేసుకొని నారు తెచ్చుకొని ఉన్నారు, పది సెంట్లు పొలమే కదా అది, ఈ ఒక్క సంవత్సరం వేసుకోనండి, ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, వచ్చే సంవత్సరం మీ పొలం మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పింది మాట వాస్తవమా కాదా? ఇది ఆయన మనస్సాక్షి చెప్పని చెప్పండి. ఇది నాకు ఫోన్ చేసి మాట్లాడి చెప్పిండా లేదనేది చెప్పని చెప్పండి. తర్వాత పోయిన సంవత్సరం మేము అదే పొలాన్ని వేసుకున్నామా లేదనేది ఆయన చెప్పని చెప్పండి. మరి ఒక్క సంవత్సరం పది సంవత్సరాల నుంచి మేము సాగులో ఉంటే ఇప్పుడే వచ్చి మేమేదో అక్రమంగా ఆక్రమించుకున్నాము, దౌర్జన్యంగా ఆక్రమించుకున్నాము, మేమేదో రౌడీ చేస్తున్నామని చెప్పి వాళ్ళ పార్టీ ఆఫీసులో ఏదేదో మాట్లాడారు. నేను అంత దూరం పోదలుచుకోలేదు, పార్టీ రంగు పోవాల్సిన అవసరం లేదు దీనికి. వాళ్ళ నాయకులు ఎట్లా చెప్పారో ఏమి చేయొద్దని, మా నాయకులు కూడా మాకు కూడా అంతేనైతే నీతిగా ఉన్నాం మేము. మేము ఎక్కడ అవినీతికి పాల్పడలేదు, ఎక్కడ అవినీతి జరగలేదు దీంట్లో. మీరు వాస్తవాలు మీకు తెలియదు కాబట్టి వాళ్ళు ఏదో చెప్పారు, మీ మైక్ ముందు ఏదో మీరు మాట్లాడారు, అది వాస్తవం కాదండి, కరెక్ట్ కాదు అది. మీరు వాస్తవాలు తెలుసుకోండి. వాళ్ళకి అసలు ఏమున్నాయో చెప్పాలండి ముందు. మీరు ఒక ఎఫ్ఎల్ఆర్ పట్టుకునే తిరుగుతున్నారు, అసలు ఎవరున్నారా ఎవరున్నారా పొలం మీద ఫీల్డ్ మీద ఎవరున్నారా, వీళ్ళు కాదా అవునా వాగా కాదా, ఈ ఎఫ్ఎల్ఆర్ పట్టుకొని తిరుగుతున్నారండి. అసలు వాళ్ళ ఎంతమంది భాగాలు, ఎవరు వీళ్ళందరూ, ఈ పొలానికి సంబంధించిన వాళ్ళు ఎవరు అసలు వీళ్ళందరూ, మిగతా ఇరవై ఎకరాలకు వారసులు ఎవరు, వాళ్ళకే తెలియట్లా, ఇప్పటికే వాళ్ళకే తెలియట్లా ఆ వారసులు ఎవరు అనేది. వాళ్ళకి వాళ్ళకే కూరగా కొట్టుకుంటున్నారు దానికాడ. అయినా మాకు దాంతో సంబంధం లేదు. మా ఇరవై ఎకరాలు మాకు మా పక్కా రికార్డు ఉంది, మేము ఎక్కడ అవినీతి పాల్పడలేదు, ఎక్కడ అవినీతి జరగల. అగ్రిమెంట్ల మీద ఫేక్ అగ్రిమెంట్లు పెట్టి పాస్బుక్లు తెచ్చుకున్నామని చెప్తున్నారండి. ఈ పులి నాగిరెడ్డి అనే అతను చింతగుంపల రెవెన్యూ విలేజ్లో నలభై మూడులో మూడు రెండు ఎకరాల ఒక సెంటు ఇతనికి పాస్బుక్ ఎలా వచ్చింది,
ఆన్లైన్ ఎలా చేసుకున్నాడు?
ఆన్లైన్ ఎలా చేసుకున్నాడు? కొత్త పులోళ్ళకి పులోళ్ళకి ఏమన్నా రిలేషన్ లేదే, మాకొచ్చిన పాస్బుక్ ఇది. కొత్త పులి చిన్నరాములు అనే పేరుతోటి పాస్బుక్ ఉంది, పట్టాదారు పాస్బుక్, డీకే పట్టాది.
పట్టా
నువ్వే ఫేక్ అగ్రిమెంట్ పెట్టి మార్చుకున్నావు, నువ్వు నీకు ఎట్టిచ్చారు పాస్బుక్, ఆన్లైన్ ఎలా చేశారు?
ఆన్లైన్ ఎలా చేశారు?
నువ్వేం మా వారసుడు కాదే, ఇది వాస్తవా కాదా? నువ్వే దొంగ అగ్రిమెంట్ పెట్టి రాశావు? ఏ ఇప్పుడు ఏ రకంగా నీకు ఆన్లైన్ ఎక్కింది ఇది? దీని అంటే మేము కూడా మేము కలెక్టర్ గారి దగ్గర పోతున్నాము, ఎట్టెక్కించుకున్నావు నువ్వు? నేను నిజాయితీ నిజాయితీ అని చెప్పుకుంటున్నావు కదా, దీనికి సమాధానం చెప్పాలండి. ఇది ఫేక్ అగ్రిమెంట్ పెట్టి నువ్వు మార్చుకున్నావా? ఫేక్ పాస్బుక్ తయారు చేసుకున్నావా? నీకు ఎట్టొచ్చింది? నువ్వు మా వారసుడు కాదు, మా సంబంధం లేని వ్యక్తి నువ్వు, నువ్వు ఎట్టెక్కించుకున్నావు? పోనీ తర్వాత ఒక పెద్ద ఆయన ఊపుతా ఏ అనే ఊపుతా ఉన్నాడు. పాపం ఆయన మరి వయసు పైన పడిందేమో ఏమో తెలియదు కానీ అని ఏదేదో మాట్లాడాడు. ఎంఆర్ ఆఫీస్ కాడ ఏం చేస్తున్నా తెలుసు, పోలీస్ స్టేషన్ కాడ ఏం చేస్తున్నా తెలుసు, ఎండి ఆఫీస్లో ఏం చేస్తున్నా తెలుసు. నువ్వు చెప్పాలన్నా నీ గురించి మండలం మొత్తం తెలుసు నువ్వేం చేస్తుంది అనేది, ఎక్కడెక్కడ తిరుగుతుంది రెండు వేల పద్నాలుగు నుంచి నాకు తెలుసు. నువ్వు నువ్వేం చేస్తున్నావు తెలుసు, ఎక్కడ డబ్బులు వసూలు చేస్తున్నా కూడా నాకు తెలుసు. నువ్వు నా గురించే మాట్లాడంత మాట్లాడవా? వయసులో పెద్ద ఆయనవి, కొంచెం గౌరవించడం నేర్చుకో, దాన్ని బాగుంటుంది. నువ్వేంది నా అంత చూసే, నువ్వు ఏం చూస్తున్నావు అంత? నువ్వు వయసులో పెద్ద ఆయన కాబట్టి గౌరవించి మాట్లాడుతున్నావు. గౌరవం పోదంగోమాకండి. ఏదో పార్టీ రంగు రాజకీయాలు చేయకండి. ఊర్లో వాస్తవాలు ఏం జరుగుతుందో తెలుసుకోండి. ఊర్లో వాస్తవం పెట్టి పిలువు, మీ వాళ్ళని పిలువు, మామే వస్తాం, మమ్మల్ని కూడా పిలవండి, కూర్చో మాట్లాడండి. ఎవరికి అన్యాయమా అక్రమంగా తెలుసుకోండి. లేదా ఊర్లోకి రండి, పంచాయతీ పెడదాం, ఏం జరిగిందో వాస్తవాలు ఏందనేది తెలుసుకోకుండా వాళ్ళే చెప్పాను మేము మాట్లాడాము మైకుల ముందు, ఇది కరెక్ట్ కాదండి. ఇది మంచి సంస్కృతి కూడా కాదు. ఈ పార్టీ రంగు పులవటం అనేది మంచి సంస్కారం కాదు. ఇది నాకు కూడా వస్తారు పిలిస్తే మా పార్టీ వాళ్ళందరూ. దేనికి వాళ్ళు? మన ఊరి సమస్య ఇది, ఊర్లోనే మాట్లాడుకున్నారా అండి. ఇదేదో రాజకీయ పబ్బం కట్టుకోవడం మాత్రం కరెక్ట్ కాదు ఇది. దయచేసి దీన్ని రాజకీయ రంగు పులవద్దు. ఎక్కడ ఎవరో తెలియని వ్యక్తులతో మాట్లాడించొద్దు. వాళ్ళకి తెలియదు, సబ్జెక్ట్ తెలియదు, ఇక్కడ ఊర్లో ఏం జరుగుతున్నది. మరి అతను మన వాడు నాయక, మొన్న ఏదో చెప్పావు కదా నువ్వు, ఫేక్ అగ్రిమెంట్లు మేము మార్చుకున్నావు నాయక, మరి దీనికి ఏం సమాధానం చెప్తావు నాయక? నువ్వు ఏ ఫేక్ అగ్రిమెంట్ మార్చావు నువ్వు నాయక? ఇప్పుడు ఈయన ఈ ఫేక్ అగ్రిమెంట్ పెట్టి మార్చావని చెప్పావు కదా, మీ నాగిరెడ్డిని అడుగు ఈరోజు, ఏ ఫేక్ అగ్రిమెంట్ పెట్టి నువ్వు మార్చావా, ఎట్టొచ్చింది నీకు పాస్బుక్ అని మా అడుగు మీ నాయకుడిని. డెబ్బై ఒకటి డెబ్బై ఐదు సర్వే నెంబర్, మొత్తం అరవై ఎకరాల ల్యాండ్ అన్న ఇది. ముప్పై ఎకరాలు వాళ్ళకి, ముప్పై ఎకరాలు మాకు. డెబ్బై ఒకటిలో సమస్య ఏం లేదు, వాళ్ళు పది ఎకరాలు తీసుకున్నాం, మేము పది ఎకరాలు తీసుకున్నాం. డెబ్బై ఐదుకి వచ్చేలేకి వాళ్ళకి ఇరవై ఎకరాలు, మాకు ఇరవై ఎకరాలు ఎడగొట్టడం జరిగింది, పాస్బుక్ తెచ్చుకోవడం జరిగింది, సర్వే చేయడం జరిగింది. ఎవరు ఇప్పుడు దాకా ఇబ్బంది పెట్టలేదు. మేము నలభై మంది ఉన్నాం దీంట్లో. ఈ డెబ్బై ఐదు సర్వే నెంబర్లో మేము నలభై మంది రైతులు ఉన్నాం. ఒక్కొక్కరికి పది సెంట్లు వచ్చింది, ఇరవై సెంట్లు వచ్చింది, అరకరా వచ్చింది. ఎక్కడ దీనికి అవాస్తవంగా పోయింది లేదు, తప్పుగా పాస్బుక్లు తెచ్చుకుంది లేదు. ఎవరికి వాళ్ళే రికార్డెడ్గా తెచ్చుకున్నారు. దీనికి వాళ్ళకే తెలుసు ఇది నిజమే అని, వాళ్ళ మనస్సాక్షి తెలుసు ఇది కరెక్ట్గానే ఉన్నాయి ఈ గిట్లని. కానీ ఎందుకు మాట్లాడుతున్నారు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం కావట్లా. ఏ కాడికి రాజకీయం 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 చేయాలని దీన్ని, ఇది కరెక్ట్ కాదు. ఊర్లోకి వచ్చి మీరు పిలిపించండి, మొన్న మాట్లాడారు కదా వాళ్ళని తీసుకురండి, మేము కూడా వస్తాం, కూర్చొని మాట్లాడదాం, వాస్తవాలు ఏందో తెలుసుకోమని చెప్పండి. వాస్తవం తెలుసుకొని మాట్లాడుకుంటే ఎవరికి వాళ్ళకి ఇబ్బంది లేకుండా మాకు ఇబ్బంది లేకుండా చేయమనండి. ఎవరైనా వచ్చినా మాకు ఇబ్బంది లేదు, రికార్డెడ్గా మేము ఉన్నాము, వాళ్ళని పిలిపించండి. ఇప్పుడు మనం మాట్లాడాలి వాళ్ళు కూడా పిలిపించండి, కూర్చొని ఏమైనా పంచాయతీ చేసుకుందాం. దాన్ని ఏదో మన పార్టీ ఆఫీసులో పోయి పార్టీ రాజకీయ రంగం పులవకుండా రైతుల రైతు సమస్య ఇది, రైతుల సమస్య రైతుల సమస్యలో తెచ్చుకుందాం. ఎక్కడ పార్టీ ఆఫీసు లేదానికి మీ గ్రామ సమస్య ఇది, పార్టీ సమస్య కాదు ఇది. గ్రామ సమస్య, రైతు సమస్య ఇది. దాన్ని బట్టి పోదాం రాండి. మీకు ఏమైనా పాస్బుక్లు ఉన్నా తెచ్చుకోండి, మీ పాస్బుక్లు ఉంటే మీ ఆన్లైన్లో ఉంటే తెచ్చుకోండి. మాకున్నాయి, మీరు పక్క పొమ్మని చెప్పండి, పక్క పోతాం. మాకు ఆన్లైన్ ఉందని మీకు మీరు పక్క పోమని చెప్పండి, మేము పోతాం. మీకు అసలు ఎవరు మీరు మీకు దాని సంబంధం లేని వ్యక్తులు వచ్చి మా మా దాంట్లో దౌర్జన్యం చేస్తున్నారు మీరు. ఇది కరెక్ట్ కాదు, పద్ధతి కాదు. ఊర్లో రాజకీయ కక్షలు అనవసరం. రైతుల సమస్యలే తెలుసుకుందాం దీంట్లో. దయచేసి ఎవరు ఎవరికి ఇబ్బంది లేకుండా చేసుకుందాం.
రెండేళ్ళు కౌలుకేసినారు.
ఇది ఊరు సమస్యగా చూసి ఇదేదో పార్టీ సమస్యగా చూడకుండా వాళ్ళందరూ వచ్చి గ్రామంలో కూర్చొని మీకు శిష్టశుద్ధి ఉంటే, మీ పార్టీ ఏం చెప్తున్నారు కదా, మీ శిష్టశుద్ధి ఉంటే ఊర్లో రాండి, అందరిని కూర్చోబెట్టండి, ఇరు వర్గాలని కూర్చోబెట్టి ఎవరిది వాస్తవా అవాస్తవా తెలుసుకోండి. వాళ్ళకి న్యాయంగా ఉంటే వాళ్ళకి ఇచ్చేసిపోండి, మాకు న్యాయంగా ఉంటే మాకు ఇచ్చేసేయండి. ఎక్కడ మేము సిద్ధంగా ఉన్నాం దీనికి. మాది ఎక్కడ తప్పుగా జరిగి ఉంటే మాకు అవసరం లేదండి, పక్కకి వెళ్ళిపోతాం మేము. మీది మేము అక్రమంగా ఉన్నా అంటే ఇలాంటి పెద్దోళ్ళందరూ ఉన్నారు వయసులో, వీళ్ళందరూ ఉన్నారు, ఎక్కడ వాళ్ళందరూ మా తెలుసుకొని మాట్లాడండి. ఇది వాస్తవా అవాస్తవా, ఇది నిజంగా జరిగిందా, ఇది ఫేక్ అగ్రిమెంట్ల మీద జరిగిందా, ఫేక్ డాక్యుమెంట్ ఏదైనా దౌర్జన్యం చేసి ఎక్కించుకున్నావా? మీకు శిష్టశుద్ధి ఉంటే నిన్న మాట్లాడిన మొత్తం రాండి, కూర్చుందాము. మాట్లాడిన తర్వాత ఎవరు కరెక్ట్ అనిపిస్తే వాళ్ళకి మేము పక్క పోవడానికి సిద్ధంగా ఉన్నాం. మీరేదో రాజకీయాలే చేయాలనుకుంటే మేము ఎంత దూరం పోతాం, రా న్యాయ పోరాటానికి పోవాల్సింది తప్పదు. ఇప్పుడు మీరు ఏదో రా రాజకీయం చేసి దౌర్జన్యం చేసి ఊరిలో బాగా ప్రశాంతంగా ఉన్న విలేజ్ని మీరు ఏదో రాజకీయ రంగుపులిమి మేము రాజకీయంగా పోరాడతామంటే మాకు చట్టాలు ఉన్నాయి, చట్టాలను గౌరవిస్తాం మేము, చట్టం న్యాయస్థానంలో చేర్చుకుంటాం. దీని గురించి లేదు, మేము దౌర్జన్యం చేసే పరిస్థితిలో మేము లేము. మేము న్యాయ పోరాటంగా న్యాయస్థానంలో కోర్టుకు వెళ్ళి కోర్టులో నిలుచుకుంటాం.